దారుణమైనటువంటి అంత చూస్తూ ఉండగా రషీద్ని ఆ నరక నరికినటువంటి విధానం చూస్తే అసలు మనం మనుషులమేనా అనే విధంగా అసలు మనం మనుషులు అనేది మరిచి మరిచిపోయినటువంటి పరిస్థితి కనిపించింది ఏనాడు వినుకొండలో ఇలాంటి పరిస్థితి పరిస్థితిని చూడాలి అరవై ఎనిమిది సంవత్సరాల నా జీవితంలో ఇలాంటి ఇంత ఈ విధమైనటువంటి ఆ మడ్డరు ఆ విధంగా నరకటం అనేది ఒక మనిషిని అలా చేయటం అనేది ఇంతవరకు చూడాల అలాంటి అందరూ చూస్తుండగా వేల మంది చూస్తూ ఉండంగా ఆ నరకటం అనేది ఆ నరికించిన అటువంటి ఆ తీరు అది పూర్తి స్థాయిలో రాజకీయ నాయకులు చెప్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెబుతున్నారు అది బ్రహ్మనాయుడు పోషించాడు వాళ్ళనే అని బ్రహ్మనాయుడు సమయంలో ఎక్కడన్నా ఇలాంటి మడ్డరు జరిగిందా బ్రహ్మనాయుడు ఎవరినన్నా ప్రోత్సహించాడు అనే దాంట్లో ఎవడైనా ఈరోజు చూస్తే అర్థమైంది మీరు వచ్చి కావాలని రోజువారీగా ఈ దారుణ కాండ ఈ మారణ కాండ ఈ విధమైనటువంటి మీ ఆలోచనలు ఇంకా మేము కొమ్మలే నరుగుతున్నాం తర్వాత మొదలు నరుగుతాం అనే మాట అంటే మొదలు అంటే నేనంట ఈ విధమైనటువంటి ఆలోచనలు చేస్తూ పైకి అది ఏదో వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు అని చెప్తారు ఎందుకు అలాంటి అబద్ధపు మాటలు చెప్పటం పూర్తి స్థాయిలో మీ పార్టీ మనిషి అని మీరు తెలుసు చాలా అబద్ధాలు మాటలు చెప్పటం ఆయన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు ఆ మాజీ ఎమ్మెల్యే కూడా వాళ్ళు వాళ్ళు ఒకటే లే అని అన్నాడు అని చెప్తాడు ఎందుకు ఇట్లాంటి మాటలు నేను అసలు ఆ మాట మాట్లాడటం ఏంటి ఇక్కడ జరిగింది ఏంటి ఆయన చూసి మాట్లాడాలి పెద్ద ఆయన చాలా దారుణం అండి దీన్ని న్యాయం చేయాలి ఈ న్యాయం చేయాలంటే దాని వెనకున్నటువంటి వాళ్ళని ఇప్పుడు పెద్ద చెప్పింది అదే వెనకున్నటువంటి వాళ్ళని మేము చెప్పినటువంటి వాళ్ళని వాళ్ళని బయటికి తీసుకురాలేదు వాళ్ళ పేర్లే తీసుకురాలేదు ఆ వెనక మర్డర్ చేపించినటువంటి వాళ్ళ పెద్దలు వాళ్ళని పక్కన పెట్టి అయినా ఆయన వచ్చి అమ్మా నేనున్నాను నీకు భరోసా నీకు నేను న్యాయం చేస్తాను నీ బిడ్డ కానీ ఒక్క మాట కూడా అడగలేదయ్యా ఓట్లు అంటే వచ్చారుగా వచ్చినప్పుడు ఏం చేస్తాం మేము హానుభూతి అయినా ఇంటికి వచ్చి తెలుపొచ్చుగా ఆ మాట కూడా మాకు చెప్పలేదు నీకు న్యాయం చేస్తానమ్మ నీ బిడ్డ కానీ చెప్పొచ్చుగా ఇంకా సాక్ష్యాలు ఉండయిగా అప్రూఫ్లు ఉండయి కేకులు తీర్పిండిస్తున్నట్టు ఇంకా నా మీద మా కుటుంబం మీద పరువు నష్టం దా ఆయన ఆ ఎమ్మెల్యే గవర్నర్ ఆయన ఏ అమ్మను ఇంకేం చేస్తాడు లేకపోతే మమ్మల్ని కూడా మా తల్లిదండ్రులుగా మమ్మల్ని కూడా నరికించమని ఆయన ప్రశాంతంగా అయిద్ది అప్పుడు అదే మాగ్ని ఆయమ్మ బిడ్డ మట్టి మమ్మల్ని కూడా తీసుకెళ్ళమని ఈ పార్టీ కోసం మేము కూడా వెళ్తాం మా పిల్లతో పిల్లడితో ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాడు ఆ మా అబ్బాయి పార్టీలో ఎక్కడన్నా తప్పు చేస్తుంటే మేము చూపించండి అని మేము అడుగుతున్నాంగా మీరు అందుకు బయటికి తీసుకురావట్లేదు అవన్నీ సాక్ష్యాలు అలా బజారుకి వచ్చి అడగండి మా పిల్లాడు ఉన్నాడే మా బండి కాల్చిన దాంట్లో వాళ్ళు ఇంటి మీదకి వెళ్ళారని కొట్టి పుకార్లు గుట్టిస్తున్నారు అదేమన్నా సాక్ష్యాలు ఉన్నాయా ఉంటే అని కేసులు ఉంటే మా అబ్బాయి మీద బయటికి తీయండి రవిడీశెటర్ అని కూడా చెప్తారు ఎక్కడ సెటర్ కాదు అది ఉంటే బయట పెట్టమనండి అతను రవిడీషెట్ అనే కేసులు ఉంటే చెప్పమనండి ఏది లేకుండా కావాలని సభలో పనిచేస్తాడు అంతేగాని అతను ఎక్కడ కూడా చాలా సౌమ్యుడు అండి చాలా గొడవలకు కానీ లేకపోతే బట్టబయలుగా తిరిగే మనిషి గాని కాదు అలాంటి వాడిని అలా చేశారు చేసిన దానికి నిజమైనటువంటి ఎవరైతే అది ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఎవరు అది చేసిన వాళ్ళు ఎవరు దాన్ని చేపించినటువంటి వాళ్ళు ఎవరు దానికి ఉన్నటువంటి మరి బ్యాక్కుని ఉన్నటువంటి వాళ్ళని మీరు తీసుకురాకపోతే ఇంకా వైరస్ లాగా ఇప్పుడు చెప్పాడు కదా కొమ్మలు నరుగుతున్నాం తర్వాత మొదలు నరుగుతాం అని చెప్తున్నారు కదా కొమ్మలు అంటే ఇంకా ఎంతమందిని నరకాలని ఆ మొదలనే నరుకు మమ్మల్నే నరకండి మీకంత ఇదిగా ఉంటే నాకైతే ఇది లేదు చిన్నపిల్లలు ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళ జీవితాలు చిన్న స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఆ విధమైనటువంటి ఆలోచనలు చేయటం అలాంటి ప్రోత్సహించడం అలాంటి ప్రోత్సహించే మాటలు మాట్లాడటం చాలా బాధాకరం ఇప్పుడు ఎస్పీ గారికి కూడా అదే చెప్పాను ఇది కరెక్ట్ కాదండి గ్రామాల్లో పాలన ఆపి ఈ కొట్టడాలు మొదలు పెట్టారు సంపటాలు మొదలు పెట్టారు ఏటని ఆపండి ఇది ఏంటండి ఈ నరమేధం ఏంటండి ఆ ఏలపూర్లో కూడా రోజు నా ఊరని చెప్పి నా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఊరని చెప్పి రోజువాడి దారుణాలు ముప్పై మంది పోలీసులను పెట్టారు ఎందుకండి పోలీసులు అదే ఆ ఎమ్మెల్యే గొడవ గొడవని ఆ నాయకులకు ఒక్క మాట చెబితే ఇదివల్ల లేదు కదా రోజు కొట్టడం వైఎస్ఆర్ను కొట్టడం ముస్లింస్ని కొట్టడం ఎస్సీలను కొట్టడం ఎస్టీలను కొట్టడం బీసీలను కొట్టడం మైనార్టీలను కొట్టడం ఇవన్నీ ఎందుకండి మీరు హ్యాపీగా చేసుకోండి నేను కూడా ప్రశాంతంగానే ఉండను నేను ఎవరిని నేను కనీసం కూడా మాట్లాడలేదు అప్పట్లో ఆ బాధలు వాళ్ళు వాళ్ళ ఏడుగులు వెళ్ళి తప్పనిసరి మాట్లాడటం జరుగుతూ ఉంది అంతేగాని మరొకటి కాదు ఇప్పటికైనా ఈ మీ పాలన చేసుకోండి ఈ మీ బ్రహ్మాండంగా చేయండి మీరు అన్ని విధాలు బాగు చేయండి వినకుండాని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చెప్పండి మేమేం లేదు మేమేం మీకు అడ్డం కాదు అని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ